వైకాపా నుంచి వచ్చే ఎమ్మెల్యేల వల్ల సొంత పార్టీ నేతలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తానని తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ముళ్లకు భరోసా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య రెండు వందల ఇరవై ఐదుకు చేరనున్నందున అందరికీ తప్పనిసరిగా ప్రాధాన్యం ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. విజయవాడ కేంద్రంగా రాష్ట్ర రాజకీయాల వేగం పెంచాలని చంద్రబాబు తెదేపా నేతలకు దిశానిర్దేశం చేశారు.
తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, పయ్యావుల కేశవ్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీ జనార్దన్ తదితరులతో చంద్రబాబు తన నివాసంలో వ్యూహాత్మక సమావేశం నిర్వహించారు. వైకాపా ఎమ్మెల్యేల చేరిక వల్ల వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షం లేవనెత్తే ప్రశ్నలు, అందుకు దీటుగా ఎదుర్కోవాల్సిన తీరుపై ప్రధానంగా చర్చించినట్లు తెలిసింది. ఇకపై విజయవాడ కేంద్రంగానే రాజకీయాలు సాగేలా నేతలంతా అందుబాటులో ఉండాలని చంద్రబాబు వారికి సూచించారు. హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్ తరహాలోనే విజయవాడలోనూ ప్రతిరోజు ముఖ్య నేతల వ్యూహాత్మక సమావేశాలు నిర్వహిస్తూ అందుకు తగ్గ పరిణామాలను ఎప్పటికప్పుడు అధ్యయనం చేయాలని సూచించారు. కొత్తగా వచ్చే ఎమ్మెల్యేల వల్ల సొంత పార్టీ ఎమ్మెల్యేలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చంద్రబాబు స్పష్టం చేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి ప్రస్తుతం ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు తోడు మరో యాభై నియోజకవర్గాలు వస్తాయని, వాటితో అందరికీ ప్రాధాన్యం కల్పించవచ్చునని ఆయన నేతలకు వివరించారు. ఎమ్మెల్యే స్థానాల పెంపు ప్రక్రియ ఈ ఏడాది చివరి నాటికే పూర్తి చేసేలా కేంద్రం వేగంగా చర్యలు తీసుకుంటుందని నేతలకు చంద్రబాబు తెలిపినట్లు సమాచారం. ప్రతిపక్షం వైకాపాకు ఎక్కడా ఎలాంటి అవకాశం ఇవ్వకుండా అన్ని ముందస్తు వ్యూహాలు సిద్ధం చేసుకోవాలని చంద్రబాబు వారికి స్పష్టం చేశారు. విధ్వంసకర రాజకీయాలు వేగలేక నేతలు తెదేపాలోకి వస్తున్నందున వారిని కలుపుకుపోవాలని చంద్రబాబు తెలుగుదేశం నేతలకు సూచించారు. ఈ విషయంలో స్థానిక నేతల్లో అసంతృప్తి లేకుండా ముఖ్య నేతలు దృష్టి సారించాలని స్పష్టం చేశారు.